సార్ మీ దగ్గరకు వచ్చి క్వశ్చన్ అడగాల, ఆ సారే నన్ను వెరైటీ క్వశ్చన్స్ అడుగుతున్నాడు అన్న, ఆ క్వశ్చన్స్ కూడా నేను నీకు ఫోన్లో చెప్పలేనన్నా, నేను డైరెక్ట్ వచ్చి మాట్లాడతా అని చెప్పేసింది, డైరెక్ట్ వచ్చి మాట్లాడతా అని చెప్పేసింది. Teacher ఆయన అడ్మిట్ చేయడం అంటున్నావు, ఆయన ఇలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నా అంటున్నావు కదా, ఇప్పుడు రేపటి దినం ఆయన నేను గల్లాబట్టి అడిగినప్పుడు ఈ పాయింట్లో నువ్వు పక్కా ఆయన ముందర మాట్లాడతావా?
ఆ, మాట్లాడతాను నేను, షూర్ పక్కాగా మాట్లాడతా.
షూరా?
పేరెంట్స్ చెప్తే వాళ్ళు సఫర్ అవుతారు, నా ప్రాబ్లమ్స్ కూడా చెప్పి నన్ను ఇంక కాలేజీ మానిపించేస్తారన్నయ్య.
ఏ విధంగా ఇబ్బంది ఉంది, ఏం చేస్తున్నాడు అసలు, ఏం అడుగుతున్నాడు, ఎందుకు నువ్వు అంత భయపడుతున్నావు కాలేజ్ పోనీకి చెప్పు. సార్ అయితే నీకు మ్యాథ్స్ సార్ అయితే నీకు లెక్చర్ చెప్తుండు, ఆ సారే మీ ఇంటికి వచ్చి హోమ్ ట్యూషన్ చెప్తాడు.
అవునన్నయ్య.
సార్ రాగానే పలకరియడం, హాయ్ సార్ ఇది సార్ అని చెప్పేసి మనము చిన్న కెమెరా పెడదాం. మీ సార్ నీతో మిస్బిహేవ్ చేసిందంతా రికార్డ్ చేస్తా.
తీ బినా.
సార్
కానీ త్వరగా బినా, ఎంతసేపు చదువుతావు ఇంకా?
సార్ చదువుతున్నాను సార్.
ట్యూషన్ తీసుకుంటావు నువ్వు.
అట్లనా అట్లనా ఫోన్ తీసుకోరా.
నా ఫోన్తో ఏం పని? ఎవరు మీరు అసలు?
ఏ తమాషాలు తెంగితే చీరేస్తే అర్థమవుతుందా? చేతులు చెప్పు బాయ్. నువ్వు నువ్వు ధైర్యంగా మాట్లాడి, నేను చూసుకున్నా. ఏమైంది చెప్పు, ఏం చేస్తుండు? ఊపులో తమాషాలా? చెప్పు. ఏ కేస్ వేస్తావా వేస్తావా?
వేస్తానన్నా వేస్తానన్నా.
What hey guys, welcome back to our channel AJJutho MACHA Taggedele Racha. So welcome back guys. So ఇన్ని రోజులు చాలా చాలా స్కామ్స్ ఇవన్నీ మేము చేసాం, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మేము అప్లోడ్ చేయలేకపోతున్నాం, sorry for that. So thing ఏంటంటే గాయస్, రీసెంట్గా నేను అజ్జుతో బోర్డ్ చిట్ చాట్ కూడా చూసే ఉంటారు. సో ఈ చిట్ చాట్ నడుస్తున్నప్పుడు నాకు సడన్గా ఒక మెసేజ్ వస్తుంది. లైక్ మీ అందరికీ తెలుసు, నేను పబ్లిక్ కోసం ఒక నెంబర్ పెట్టా వాట్సాప్ నెంబర్, ఆ నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది. సో మీకు ఎటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమైనా హెరాస్మెంట్స్ ఉన్నా, ఏది ఉన్నా మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు, I definitely help you out. So thing ఏంటంటే రీసెంట్గా లైక్ నిన్న కాక మొన్న నాకు ఒక మెసేజ్ వస్తుంది. ఎక్కడి నుంచి అంటే హైదరాబాద్ నుంచి వచ్చింది. ఒక చిన్న చెల్లమ్మ పంపించింది మెసేజ్ అయితే. సో బేసిక్గా ఆ మెసేజ్లో మనకి ఏముందంటే, అన్న నేను ఒక ప్రాబ్లంలో ఉన్నా, హెరాస్మెంట్ చేస్తున్నారు, ఎక్కడో కాదు నేను ఎక్కడైతే చదువుకుంటానో ఆ ప్లేస్లో నాకు హెరాస్మెంట్ అవుతుందని చెప్పింది.
లైక్ హెరాస్మెంట్ అంటే ఏంది, ఏం చేస్తున్నారు, మాట్లాడుతున్నారా లేకపోతే లైక్ ఫిజికల్గా టచ్ చేస్తున్నారా, ఇవి అవి అవి అని చెప్పేసి నా మైండ్లో ఇవన్నీ నడిచినాయి. బట్ ఇవన్నీ నేను కాల్లో మాట్లాడడం కన్నా చెల్లమ్మని లైవ్లో పిలిచి మాట్లాడితే బెటర్ అని తెలిసింది. సో థింగ్ ఏంటంటే తను వచ్చేసి ఇంటర్ సెకండ్ ఇయర్ అవుతుంది, లైక్ ఎంపీసీ ఎంపీసీ అవుతుంది. సో ఎంపీసీ అవుతుంది. సో తను ఈ ఎంపీసీ కాలేజ్లో అవుతున్నప్పుడు లైక్ తను ఏ కాలేజ్లో అవుతుందో ఆ కాలేజ్లోనే స్టూడెంట్ సారీ స్టూడెంట్ అన్నా లెక్చరర్ లైక్ టీచర్ ఉంటారు చూసినా, టీచరే హెరాస్ చేస్తుంది అంట తనని. అంటే హెరాస్మెంట్ అంటే ఏ విధంగా ఇవన్నీ నేనైతే క్లియర్గా అడగలేదు, ఎందుకంటే ఫోన్లో అడిగినప్పుడు తను చాలా బాధతో ఉంది. ఎలా అంటే చెప్పలేని పరిస్థితి అది. అన్న నేను అది చెప్పలేను అన్న, లైక్ నా నాకు భయం అవుతుంది ఒక థింగ్లో. ఏంటంటే నేను కాలేజ్కి వెళ్ళి ధైర్యంగా చదువుకునే సిచ్యువేషన్ లేదు నాకు. ఎందుకంటే కాలేజ్లో నేను ఏదైతే వెళ్తున్నా అక్కడ నాకు ట్రబుల్ ఉంది, అర్థమవుతుందా? నేను ఏ సార్ని చూసి సార్ మీ దగ్గరకు వచ్చి క్వశ్చన్ అడగాల, ఆ సారే నన్ను వెరైటీ క్వశ్చన్స్ అడుగుతున్నాడు అన్న, ఆ క్వశ్చన్స్ కూడా నేను ఫోన్లో చెప్పలేను అన్న, నేను డైరెక్ట్ వచ్చి మాట్లాడతా అని చెప్పేసింది డైరెక్ట్ వచ్చి మాట్లాడతా అని చెప్పేసింది. వచ్చా గుడ్ నేమ్, ఏం పేరు?
తేజు అన్నయ్య.
తేజు. తేజు నువ్వు ఇప్పుడు ఏం చదువుతున్నావు?
సెకండ్ ఇయర్ చదువుతున్నాను అన్నయ్య.
సెకండ్ ఇయర్ ఎంపీసీ అన్నావు కదా.
ఎంపీసీ.
సో ఎక్కడ కాలేజ్?
కాలేజీ నేమ్ వచ్చేసి వద్దన్నయ్య.
అవన్నీ చెప్పొద్దు. సో కాలేజ్ పేరు నాకు చెప్పింది ఫోన్లో, కానీ నేను అనౌన్స్ చేయా, that's okay.
అవునన్నయ్య.
So Teju, so ఇప్పుడు నువ్వు ఇంటర్ సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నావు ఒక మంచి కాలేజ్లో.
అవునన్నయ్య.
సో నువ్వు నాకు ఫోన్లో ఒక విషయం చెప్పినావు, అన్న నేను కాలేజ్కి వెళ్తున్నా, కాలేజ్లో నాకు నా ఫ్రెండ్స్తో ఇబ్బంది లేదు, ఎవరితో ఇబ్బంది లేదు, కానీ నాకు ఎవరైతే లైక్ తను ఏ సబ్జెక్ట్ మ్యాథ్సా, ఏదో సబ్జెక్ట్ అన్న మ్యాథ్సా, సో మ్యాథ్స్ సార్ అంట.
మ్యాథ్స్ అన్నయ్య.
సో మ్యాథ్స్ సార్తో నీకు ఇబ్బంది ఉంది అన్ను, ఏ విధంగా ఇబ్బంది ఉంది, ఏం చేస్తున్నాడు అసలు, ఏం అడుగుతున్నాడు, ఎందుకు నువ్వు అంత భయపడుతున్నావు కాలేజ్ పోనీకి చెప్పు.
అవునండి.
ధైర్యం గో ఒకటి చెప్తున్నా, బరాబర్ నేను ఇంకా నిలబడతాను, నేను ఒక అన్నలాగా అడుగుతున్నా కదా, నువ్వు ఏదున్నా క్లియర్ చెప్పు, నువ్వు టెన్షన్ పడకు అన్న ఇదైతే అదైతే అని ఎవ్వరు ఏం చేయలేరు.
సరే.
ఎందుకంటే సి ఇండియా అనేది లైక్ మనకి what we like మన ఇష్టం, మనం ఎట్లయినా ఉండొచ్చు, మన ఫ్రీడమ్ కంట్రీ అది, అర్థమవుతున్నా. మనం ఒకరు భయపడుతూ ఎట్లా ఉండొద్దు. సో నువ్వు ఏదున్నా నువ్వు correct correct point to point చెప్పు, నేను బరాబర్ ఏ ఆ టైంలో అడిగేస్తాను నేను ఏమున్నా కానీ చెప్పు క్లియర్ ఏమైంది.
సరే. యాక్చువల్లీ ఏంటంటే తను నన్ను చాలా హెరాస్మెంట్ చేస్తున్నాడు అన్నయ్య. నేను అసలు కాలేజ్కి వెళ్ళకపోవడానికి కూడా కారణం చాలా హెరాస్ చేస్తుంది. ఏంటి ఫిజికల్గా నన్ను టచ్ చేయడానికి అక్కడ టచ్ చేయడం, ఏ ఏ బ్రా వేసుకున్నావు ఏ
ఇప్పుడు టచ్ అంటే ఏ విధంగా టచ్ ఉంటుంది అంటే ఎట్లా
అంటే టచ్ చేయడానికి కూడా టచ్ చేయడం.
అంటే లైక్ టచ్ చేయని ప్లేస్లో టచ్ చేస్తున్నాడు అంటున్నావు.
అవునన్నయ్య, టచ్ చేస్తున్నాడు. ఏ ఏ కలర్ బ్రా వేసుకున్నావు, ఏం చేస్తున్నావు, ఏ కలర్ బ్రా వేసుకున్నావు, ఏ ఏంటి అవి చాలా అంటే చాలా అసభ్యంగా మాట్లాడుతూ.
ఏంది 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 ఒక నిమిషం ఒక నిమిషం. అంటే నువ్వు like what you wear inside, like అది ఏం వేసుకుంటున్నావో ఆ కలర్ అడగడం, నువ్వు స్నానంకి వెళ్ళినప్పుడు ఏ సబ్ యూజ్ చేస్తావు అవన్నీ నేను అడుగుతాడు ఒక టీచర్.
అవును అవునండి.
పక్కా నా మ్యాథ్స్ టీచరేనా?
పక్కా మ్యాథ్స్ ఆ!
Sure?
షూర్ అని అంత అసభ్యంగా మా
అంటే అంతగానం అడుగుతున్నప్పుడు మరి నువ్వేం చేస్తున్నావు? మీ లైక్ ప్రిన్సిపల్ సార్కో లైక్ లైక్ ఎవరైతే ఉంటారో ఆ మేనేజర్స్ ఉంటారు కదా లైక్ కాలేజ్లో, ఆ మేనేజర్స్కి నువ్వు ఒకసారి అనౌన్స్ చేయొచ్చు కదా సార్ నాకు ఇట్లా ఇబ్బంది ఉందని చెప్తే ఏమవుతుంది?
అలా చెప్తే నా ఫ్యామిలీకి ఇబ్బంది అవుతదని చెప్పలేను నేను.
మీ ఫ్యామిలీకి ఎందుకు ఇబ్బంది అవుతుంది?
నా పేరెంట్స్ నాకు ఫ్రీడమ్ ఇచ్చారని. ఆ ఫ్రీడమ్ కూడా నాకు ఉండదు ఇప్పుడు చెప్తేని.
అరే
అందుకే నేను కంప్లెయింట్ చేయలేకపోతున్నాను ఆ సార్.
ఫ్రీడమ్ అంటే ఏం ఫ్రీడమ్, ఎట్లాంటి ఫ్రీడమ్ చెప్పు. నార్మల్గా అంటే ఇప్పుడు మీ మీ కాలేజ్ లైఫ్ మీకు ఫ్రీడమ్ ఏముంది? మీరు వెళ్ళాలి, కాలేజ్కి వెళ్ళాలి, రావాలి, చదువుకోవాలి, అంతే కదా. మీకేంది ఫ్రీడమ్? ఇంకెందుకు ఫ్రీడమ్ కాదు
ఫ్రీడమ్ అంటే నేను అప్పుడప్పుడు ఫ్రెండ్స్‌తో మూవీకెళ్తానన్నయ్య.
అంటే అప్పుడప్పుడు వీకెండ్స్లోనో.
అప్పుడప్పుడు ఇద్దరం వీక్లీ సండేస్ టైమ్‌లోని.
అచ్చా అచ్చా నీ బాధ ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఎవరికైనా కాలేజ్ అయిపోయినాక ఫ్రెండ్స్తో మాట్లాడడము, ఆ ఫ్రీడమ్ మొత్తం తీసేస్తారు మీ ఫ్యామిలీ.
మా ఆ! ఆ ఫ్రీడమ్ కూడా నాకు ఉండదు. తీసేస్తారు.
అచ్చా,
ఇప్పుడు పేరెంట్స్ చెప్తే వాళ్ళు సఫర్ అవుతారు. నా ప్రాబ్లమ్స్ కూడా చెప్పి నన్ను ఇంక కాలేజీ మానిపించేస్తారన్నయ్య.
ఫ్యామిలీకి చెప్తేనే బెటర్ కదా, ఎందుకు అట్లా బాగా అనిపిస్తారు?
చె చెప్పలేనయ్య. మా ఫ్యామిలీ గురించి నీకు తెలీదు యాక్చువల్లీ. ఇది నేను చెప్పానంటే నన్ను కాలేజ్ బంద్ చేస్తారు ఇంకా. అందుకనేసి నా ఫీలింగ్స్ నీతో షేర్ చేసుకోవడానికి నీకు నేను కాల్ చేసి ఇప్పుడు నేను డైరెక్ట్‌గా కలవటానికి కూడా ఇదే రీజన్.
సరే నాకు ఇప్పుడు నేను ఇంకోటి కూడా చెప్తా. ఇప్పుడు కాలేజ్ అన్నాక ఒక క్లాస్ రూమ్ అన్నాక నువ్వు ఒక్కదానివే కాదు, నీతో పాటు ఒక కపుల్ ఆఫ్ బాయ్స్ గర్ల్స్ అందరూ ఉంటారు కదా, వీళ్ళందరూ ముంగల హెరాస్ చేస్తున్నా నేను.
అందరి ముందు కాదన్నయ్య. సైడ్‌కి నేను ఎప్పుడైనా సైడ్‌కి నుంచున్నప్పుడు ఇలా నుంచొనొచ్చి మాట్లాడుతూ ఉంటాడు నా సైడ్.
ఓకే, నేను ఇంకె ఇంకెక్కడెక్కడ కలుస్తాడు లైక్ కాలేజ్?
చాలా అంటే ఇన్ కాలేజ్ అయిపోయిన తర్వాత ఇంట్లో ఉంటే ట్యూషన్ చెప్పడానికి వస్తారన్నయ్య.
అర్థం కాలే అర్థం కాలే.
ట్యూషన్ చెప్పడానికి వస్తారు నాకు ఇంట్లో.
ఎవరు?
సారే వస్తారు.
ఆ సరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆ సారే వస్తారు ఇంట్లో ట్యూషన్.
నీకు ఎవరైతే లైక్ నువ్వు ఇప్పుడు ఏ ఏ- ఏ కాలేజీలో అయితే చదువుతున్నావో,
ఆ సారే నాకు హోమ్ ట్యూషన్ చెప్పడానికి కూడా వస్తారు.
అచ్చా, నీ నువ్వు ఏ కాలేజీలో అయితే ఇప్పుడు చదువుతున్నావో, ఏ సార్ అయితే నీకు మ్యాథ్స్ సార్ అయితే నీకు లెక్చర్ చెప్తుండో ఆ సారే మీ ఇంటికి వచ్చి హోమ్ ట్యూషన్ చెప్తాడు.
ఆ! అవునన్నయ్య.
అచ్చా, ఇప్పుడు హోమ్ ట్యూషన్ చెప్పినప్పుడు అది ఏం చేస్తాడు ఆయన? లైక్ ఇప్పుడు నువ్వు స్టూడెంట్గా క్లాస్లో ఉన్నప్పుడు అంటే అది వేరే క్యారెక్టర్ ఉంటుంది.
హోమ్ ట్యూషన్ చె
హోమ్ ట్యూషన్లో ఏంటంటే నువ్వు ఆయన ఉంటారు, ప్లస్ ఇంకోటి ఏంటంటే మీ ఫ్యామిలీ కూడా డిస్టర్బ్ చేయరు, అరే వాళ్ళు ఉండని ఒక
ఆ! ట్యూషన్ గురించి వాళ్ళు కూడా ఇంకా డిస్టర్బ్ చేయరు.
పట్టించుకోరు. సో తను ఏం చేస్తాడు?
ఇంకా ట్యూషన్ చెప్తున్నారు అనుకుని వాళ్ళు కూడా వదిలేస్తారు. తను అక్కడ టచ్ చేయడం, ఇక్కడ టచ్ చేయడం చాలా వరస్ట్‌గా అంటే చాలా వరస్ట్‌గా మాట్లాడతాడండి.
ఉమ్, ఉమ్.
అది నేను అన్నీ ఫేస్ చేసి నా ప్రాబ్లమ్స్ నా పేరెంట్స్‌తో
సరే, చాలా వరస్ట్గా అంటే ఒక అన్నలాగా అడుగుతున్నా. సో ఇప్పుడు నువ్వు నాకు చెప్తే నాకు క్లియర్గా అడుగుతాను, వరస్ట్గా అంటే ఏం మాట్లాడతాడు?
అంటే ఎక్కడ నడుము మీద టచ్ చేయడం, ఇలా టచ్ చేయడం
నడుము మీద టచ్ చేస్తాడా?
అలా అనేసి చేస్తాడని అలా అనేసి నేను ఫేస్ చేస్తే నాకు హ్మ్.
ఇంకేమన్నా అడుగుతాడా?
ఇంక ఈ యాంగిల్‌లో అలా ఇలా అనేసి చాలా వరస్ట్‌గా మాట్లాడ చాలా వరస్ట్‌గా అంటే ఎంత వరస్ట్‌గా మాట్లాడితే నేను అన్నీ ఫేస్ చేసి నా ప్రాబ్లమ్స్ చెప్పుకోలేక నేను నీకు కాంటాక్ట్ అయ్యి ఇప్పుడు పర్సనల్‌గా కలవడానికి కూడా ఇదే కారణం అండి.
యాంగిలా?
యాంగిల్ అడుగుడు ఏంది, సార్ ఏంది, అదంతా నిజంగానా?
నిజమన్నయ్య, నమ్మొచ్చన్నయ్య పక్కా.
నేను నమ్మచ్చా అసలు? పక్కానా? ఇగో ఈ మీ స్టూడెంట్స్ ఎట్లుంటారంటే ఎవరైనా హా అంటేనే మీరు అప్పు ఆడ నన్ను తిట్టేసిండు, ఆయన I love you చెప్పిన ఇంటెన్షన్ మీరు ఉంటారు.
లేదన్నయ్య,
నేను ఏమంటున్నా, మీరు ఇంతదా అంత చేస్తారు, క్లియర్ చెప్తున్నా, నాకు తెలుసు స్టూడెంట్స్ మైండ్ సెట్ ఏందో. సో ఇప్పుడు నువ్వు చెప్పేది
హండ్రెడ్ పర్సెంట్ నిజమన్నా, ప్రతీది పాయింట్ పాయింట్ నిజం.
నువ్వు చెప్పేది ప్రతిదీ పాయింట్ టు పాయింట్ నడుమే చేయడం అంటున్నావు. ఇప్పుడు లైక్ ఆయన ఒక టీచర్, ఆయన నడుమే చేయడం అంటున్నావు, ఆయన ఇలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నా అంటున్నావు కదా. ఇప్పుడు రేపటి దినం ఆయన నేను గల్లాబట్టి అడిగినప్పుడు ఈ పాయింట్లో నువ్వు పక్కా ఆయన ముందర మాట్లాడతావా?
మాట్లాడతాను నేను, షూర్ పక్కాగా మాట్లాడతా.
షూరా? మీ డాడీకి చెప్పేసి ట్యూషన్ మార్పియచ్చు కదా.
యాక్చువల్లీ ఆ సారు మా డాడీకి క్లోజ్ అని నేను చెప్పినా నమ్మరు.
అచ్చా, అంటే క్లోజ్ అంటే నార్మల్ మాట్లాడతారా?
క్లోజ్ నార్మల్గా మాట్లాడి ఇప్పుడు నేను ఈ సిచ్యువేషన్ ఫేస్ చేసినా నన్ను కాలేజ్ మానిపిస్తారు తప్ప ఆ సార్ని అంటే ఏం చేయరు, ఏం మాట్లాడరు కూడా.
ఓకే, ఇప్పుడు మరి ఏం చేద్దాం చెప్పు. ఇప్పుడు పోలీ ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, సరే నీకు ఏమైతే అయ్యిందో నార్మల్గా చిన్న పోలీస్ కేసు ఇచ్చి వాళ్ళతో మాట్లాడిపిద్దామా లేకపోతే ఎట్లా? పోలీస్ కేసు ఇస్తే అయిపోతుంది, క్లియర్ ఉంటుంది, ఎందుకంటే నీకు ఇబ్బంది ఉండదు.
వద్దని అసలు పోలీస్ కేసు అన్నదే వద్దు.
ఎందుకట్లా
ఇప్పుడు పోలీస్ కేసు పెడితే మా ఫ్యామిలీ సఫర్ అవుద్ది, ఇదంతా పెద్ద ఇష్యూ వద్దు నాకు అసలు వద్దని అసలు నాకు
ఫ్యామిలీ ఎందుకు సఫర్ అయితే? ఫ్యామిలీ తెలియకుండా అనిపిద్దాం ఇదంతా. ఇప్పుడు ఎవరైతే సార్ ఉన్నారో సార్ని పట్టుకుని గల్ల పట్టుకుని అడిగిపిద్దాం.
ఫ్యా పోలీస్ కేసు అయితే వద్దన్నయ్య, నువ్వేదైనా చెయ్యి కానీ ఆ సార్ అయితే నా జోలికి రావద్దన్నయ్య, ప్లీజ్
మరి ఏం చేద్దాం చెప్పు నువ్వు? ఏది మనం ఏం చేయగలుగుతాం రా?
ప్లీజ్ అన్నయ్య.
అంటే ఎట్లా వార్నింగ్ ఇవ్వాలా?
నువ్వు ఏదైనా నా ఏమైనా చెయ్యి, నువ్వు
మా వాళ్ళు అప్పుడే కొడతా గిడతా అంటారు ఇంకా.
నువ్వేమైనా చేయ, కాకపోతే సార్ నా జోలికి రాకూడదన్నయ్య. ఇంకా నేను
ఇప్పుడు ఈరోజు సండే, ఈరోజు సండే కాబట్టి ఈరోజు ట్యూషన్ ఉంటుందా?
ఉండదని,
ఎక్కడ నువ్వు ఉండేది?
నేను ఉండేది హైటెక్ సిటీ అని.
హైటెక్ సిటీ. హైటెక్ సిటీ ఇదేగా. ఏ టైం ఏ టైంకి ట్యూషన్? ఓ పని చేయి, ఇప్పుడు ఎయిట్ థర్టీ అంటున్నావు కదా, ఇప్పుడు మీ సార్కి నువ్వు లైక్ మీ సార్ నీ మాట వింటాడా మీ డాడీ మాట వింటాడా?
నా మాట వింటారని కాల్ చేసి
సార్ మీ మీ సార్కి ఒక మెసేజ్ చేయి, సార్ ఈరోజు నాకు కొంచెం వర్క్ ఉంది, డిన్నర్కి వెళ్తున్నా, మాకు ఫైవ్ ఓ క్లాక్కి ఈరోజు ట్యూషన్ కంప్లీట్ అవుతాం సార్. అంటే ట్యూషన్ ఎంతసేపు ఉంటుంది? One one and half hour ఉంటుంది. ఫైవ్ థర్టీ.
ఉంటుందని.
ఇంకోటి కూడా చెప్పు, సార్ మా ఫ్యామిలీది ఒక డిన్నర్ అవుతుంది, సో మా ఫ్యామిలీ వాళ్ళందరూ ఉంటలేరు ఇంట్లో, నేను మా మామ ఇంటికి పోతున్నాను, మా మామయ్య వాళ్ళు కూడా ఉండరు, మా అన్న డ్యూటీకి వెళ్ళిపోతాడు కాబట్టి మా అన్న నైన్కి అట్లా వస్తాడు, సో నేను మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని ఇంటెన్షన్లో తను మీ సార్కి మెసేజ్ చేయి, సరేనా?
ఓకే.
మెసేజ్ చేసిన తర్వాత అప్పుడు మనం హైటెక్ సిటీలో వాని ఇల్లు వాని ఇల్లు ఎక్కడరా? వాని ఇల్లు ఉంది, అరుణ్ గాంధీ ఇల్లు ఉందా?
ఉంది ఉంది ఉంది.
మన కింద రౌండ్ కట్టగా.
సర్కిల్ కాడికి వెళ్దాం.
సరే, మనం మేము ఒక లొకేషన్ చెప్తా, ఆ లొకేషన్కి నీకు పెడతా, ఆ లొకేషన్ అయినా రమ్మ.
ఓకే.
కానీ ఒకటి గుర్తుపెట్టుకో, కొట్టాలా ఆయన నార్మల్గా మనం భయపెట్టేయాలా?
ఏమన్నా చెయ్యండి, నా జోలికైతే అస్సలు రావద్దు.
నీ దగ్గర రావద్దా?
నేను మళ్ళీ ఫ్రీడమ్‌గా కాలేజ్‌కెళ్ళి చదువుకోవాలి.
సరే, మనం పని చేద్దాం. నేను ఏమంటున్నా అంటే నువ్వు కొంచెం నార్మల్గా సార్ రాగానే పలకరియడం, హాయ్ సార్ ఇది సార్ అని చెప్పేసి మనము చిన్న కెమెరా పెడదాం.
ఓకే.
మీ సార్ నీతో మిస్బిహేవ్ చేసిందంతా రికార్డ్ చేస్తా. ఎందుకు అంటే నీకు తర్వాత చెప్తాను, నీకు నీ మీ మైండ్ సెట్ మీకు ఏం అర్థం కాదు.
ఓకే.
సో గాయస్ ఇప్పుడైతే మనం వెళ్దాం రైట్ సిటీ, ఓకేనా? మనమైతే వెళ్ళిపోదాం. ఒకసారి నువ్వైతే చేసే, ఓకేనా? Right Guys.
okay.
So guys మీకు చెప్పాం కదా మేము హైటెక్ సిటీలో లైక్ దాసు వాళ్ళ ఫ్రెండ్ రూమ్ అంటే ఇది. సో మనోడు వాళ్ళ ఫ్రెండ్ పర్మిషన్ అడిగిండు, ప్లస్ ఎవరు రూమ్ రూమ్లో లేరు, మేము ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నాం.
ఎవరు ఎవరు ఏం రాదు, టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
అండ్ చెల్లి ఆల్రెడీ కాల్ రికార్డింగ్ మాట్లాడింది. సో థింగ్ ఏంటంటే రికార్డింగ్లో వాళ్ళ మ్యాథ్స్ సార్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, సార్ నేను ఇట్లా నైన్ ఓ క్లాక్ డిన్నర్ పోతున్నా, ఫైవ్ థర్టీకి ట్యూషన్ స్టార్ట్ చేయండి అని చెప్పి చెప్పింది. సో మీ మీ మ్యాథ్స్ సార్ అయితే మీ డాడీ కాంటాక్ట్ కాడు మళ్ళీ ఇట్లా ఇట్లా
లేదు సార్. కాంటాక్ట్
ఇప్పుడు ఈ
పక్క మీ చెప్పా.
లేదు.
టైంకి అయితే ఎవరు రారు కదా మళ్ళీ.
అహా! రారండి.
సో మీ మ్యాథ్స్ సార్ ఇక్కడికి వస్తాడు.
కాల్ చేయడం.
సో ఇంకోటి నేను ఇప్పటికీ నేను నమ్ముతాను నువ్వు ఏదైతే చెప్పినావు, ఎందుకంటే నేను చూడండి ఏది నమ్మ.
వస్తాను.
సో ఏదైతే మిస్బిహేవ్ అంటుండే కదా, సో మేమైతే హైడ్ చేసినాం కెమెరాస్. సో కెమెరా హైడ్ చేసినాం కాబట్టి నువ్వు నార్మల్గా నీ రోజు ఎలా లీడ్ చేస్తావు అలా లీడ్ చేయి, నార్మల్
నువ్వు యాక్చువల్లీ హింట్ ఇయ్యకు మనోడికి, ఏంటంటే భయం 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 ఉన్న నార్మల్ ఎట్లుంటా
భయపడద్దు, నార్మల్
సరే.
అంతే.
ఓకే.
నువ్వు ఎట్లుంటావు నీ నీ పని ఏందో నువ్వు అది చేసుకో.
మేము ఉన్నామని టెన్షన్ తీసుకోకు.
ఆయన ఏమన్నా మిస్బిహేవ్ చేసిండా అప్పుడు మేము ఏం చేయాలో అది చేస్తాం.
తర్వాత మేము చూసుకుంటాం.
నువ్వు టెన్షన్ తీసుకోకు అస్సలు.
నువ్వు ధైర్యంగా ఉండు. ఇంకోటి నువ్వు ఏదైతే
ఓకే.
అది కాదు, మళ్ళీ వాళ్ళు వచ్చినాక రిటర్న్ మా మీద అయిపోతుంది ఏంది మళ్ళీ వీళ్ళు ఏంది అసలు ఈ పిల్లల్ని అసలు నమ్మలేము.
ఏ అట్లేముండదు
అదే
లేదన్నా లేదు.
అట్లేముండదులే.
లేదు.
ఏంది
నేను ఆమె ఇంత ధైర్యం చేసిందంటే అట్లేం లేదు.
ఇంకో థింగ్ ఇంకో థింగ్ ఏంటంటే లైక్ ఇప్పుడు మీ మ్యాథ్స్ సార్ అయితే ఉన్నాడు కదా, సో తను మిస్బిహేవ్ చేశాడు కదా, మిస్బిహేవ్ చేసినప్పుడు నువ్వు నార్మల్గా ఎలా రియాక్ట్ అవుతావు అట్లా రియాక్ట్ కా.
లేదు
సరే.
నువ్వు మళ్ళీ నువ్వు ఇంకో టెన్షన్ పడకు, పోలీస్ కేసు ఏమేయం, ఒకవేళ తను ఏమైనా మిస్బిహేవ్ చేస్తే మేము ఎలా చెప్పాలో అలా చెప్తాం, అర్థమైందా?
దా ఆ రియాక్షన్ తర్వాత చూసుకున్నాం మనం, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్
నువ్వు టెన్షన్ పడకు. సో గాయస్ మేమైతే కెమెరా హైడ్ చేసినాం, I show the camera. Ego hide and hide కాదు, నార్మల్ పెట్టేసినాం ఫోను. సో కనబడదు, మ్యాథ్స్ ఎవరు అంత అంత రికగ్నైజ్ చేయరు. సో చలమా, సో
ఓకే.
ఓకే
బేసిక్గా మేము five thirty tuition, four twenty five అవుతుంది టైం, ఇంకా ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనోడైతే వస్తాడు. సో అప్పటిదా వెయిట్ చేస్తాం, కెమెరా హైడ్ చేస్తాం. అండ్ నువ్వు నార్మల్గా రియాక్ట్గా, ఇంకోటి తను ఎవరైనా ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరు అని చెప్పి ఫిక్స్ అయిపో.
సరే.
ఎవరు లేరు తేజు ఇంట్లో?
సార్ ఎవరు లేరు సార్.
అవునా? నెక్స్ట్ వీక్ ఎగ్జామ్స్ అవి ఉన్నాయి కదా, అవి చదివావా?
చదివాను సార్.
చదువు తీసి చదువు. సబ్జెక్ట్ మ్యాథ్సా?
అవును సార్.
తీ బినా.
సార్. సరే.
సార్ తీసాను సార్.
ఓకే, నేర్చుకున్నావా ఏమన్నా?
సార్ నేర్చుకున్నాను సార్.
ఏవి నేర్చుకున్నావు? నేను చెప్పినట్టు నేర్చుకున్నావా?
నేర్చుకున్నాను సార్.
అవునా? చూపించు.
ఇదే సార్.
ఈ ప్రాబ్లం ఇక్కడ, ఇది ప్రాబ్లం ఇది చే చేసావా? వచ్చా ఇది నీకు ప్రాబ్లం?
చేశాను సార్, చేశాను.
అవునా?
వచ్చు సార్, చేశాను.
ఓకే. పేరెంట్స్ ఎక్కడికి వెళ్ళారు?
సార్ బయటికి వెళ్ళారండి.
అవునా? ఎప్పుడు వస్తారు?
ఈవినింగ్ వస్తారు సార్.
అవునా? అచ్చా అచ్చా. ఈ మరి ప్రాబ్లం నువ్వు ఈ ఇంతకుముందు రాదని చెప్పావు కదా, మరి నేర్చుకున్నావా?
నేర్చుకున్నాను సార్.
ఓకే, చెప్పవా అది మరి?
సార్ చెప్తాను.
కానీ ఇప్పుడే వెంటనే నాకు నేర్చుకొని చెప్పాలి. ఓకే సరే,
ఓకే సార్ చెప్తాను.
కానీ త్వరగా బినా ఎంతసేపు చదువుతావు ఇంకా?
సార్ చ- చదువుతున్నాను సార్.
త్వరగా చ- చదువుకోవాలి కదా. ఇట్లయితే నువ్వు ఎప్పుడు ఇంకా నువ్వు నువ్వు మంచి మార్కులు తెచ్చుకొని క్లాస్ ఫస్ట్ ఎప్పుడు వస్తావు?
వస్తాను సార్, చదువు
చదవాలి కదా. ఆ?
చదువుతున్నాను సార్.
ఎప్పుడు నువ్వు కాలేజీలో కూడా చదవు, ఏం చదవు, ఏమి నువ్వు అసలు?
చదువుతున్నాను సార్.
ఆ?
చదువుతున్నాను సార్.
లేదు కదా, చెప్పారు మీ పేరెంట్స్ చెప్పాము. ఆ?
సార్ చదువుతున్నాను సార్, please.
అవునా?
Please.
Okay. కానీ బినా త్వరగా కానీ కానీ త్వరగా కానించండి.
Okay sir, okay sir.
Okay. ఏది ఏ చేస్తున్నావు వాడు? ఏది ఏ చదువుతున్నావు?
Sir చదువుతున్నాను సార్ నేను సైన్స్ ఇది చదువుతున్నాను సార్.
నిజంగా ఏ చదువుతున్నావు? ఏ lesson?
Maths sir.
Lesson lesson ఏది? మ్యాథ్స్ సబ్జెక్ట్ మ్యాథ్సే. లెసన్ ఏది?
Sir
lesson ఏ చదువుతున్నావు? ఎవరు వీళ్ళు?
ఓడిరా
నేను ప్రొఫెసర్, నేను వీళ్ళకి సబ్జెక్ట్ మ్యాథ్స్.
కూసో కూసో.
ఎవరు భయ్యా?
ఎవరు భయ్యా? ఫోన్ తీసుకురా అంది. ఫోన్ తీసుకో,
నా ఫోన్తో ఏం పని మీకు?
ఫోన్ తీసుకురా.
నా ఫోన్తో ఏం పని? ఎవరు మీరు అసలు?
ఏ తమాషాలు తెంగితే చీరేస్తే అర్థమవుతుందా?
ఎవరు? నీ ఏజ్ ఎంత? నీ గుద్ద కింద ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి?
ఫార్టీ.
ఫార్టీ ఉన్నాయా?
ఓకే
మీ పిల్ల మీ కూతురు ఏజ్ ఉంటుంది కదా?
ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది ఏందిరా ఉంటుంది, అర్థమవుతుందా? ఏం తమాషా తింటున్నాను? ఏం చేసినావు ఇప్పుడు దాకా నువ్వు?
ఏం చేస్తాను? ట్యూషన్ వచ్చి ట్యూషన్ తీసుకుంటా ఉన్నాను.
అట్లనా అట్లనా? नहीं मारना जी तू नहीं मारना, नहीं मैं बोलूँ ना, नको मारना, बात करेंगे जी।
ఏ ఆయన లెక్చరర్ ఓకే
అమ్మాయి మీద చేయట్లేదు, నీకు దిమాగ్ ఖరాబ్ ఉందా? చెప్పు.
లేదు లేదు భయ్యా,
లేదు బాయ్, ఏంది బాయ్ నువ్వు అట్లా అట్లా ఏమేమి చెప్పు చెల్లమ్మా, నువ్వు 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 ధైర్యంగా మాట్లాడు, నేను చూసుకుంటా. ఏమేం చెప్పు, ఏం చేస్తుండు?
సార్ చాలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నారన్నయ్య కాలేజీలో.
అసభ్యంగా ఎందుకు ప్రవర్తిస్తున్నావు నువ్వు?
లేదు బ్రో, నేను చేయలేదు అసలు. నార్మల్గా ట్యూషన్ చెప్పేదానికి మాత్రమే వచ్చాను నేను.
లేదన్నా.
చేయలేదు అసలు, నేను చేయలేదు అసలు, ఏం చేయలేదు బ్రో, ఏం చేయలేదు, చేయలేదు.
ఏంటండి ఏం చేయలేదా? ఏం చేయలే, పక్కా చేయలే.
టీచరా నువ్వు?
నువ్వు ఏమేం చేసినావు అంతా రికార్డింగ్ అయింది, అర్థమైందా? ఊపుల తమాషాలా?
కొట్టు కొట్టా కొట్టు కొట్టు నువ్వు.
చెప్పు. ఏ చూడు, బాత్ కర్, క్యా కర్ రహా రే ఉస్సే?
ఆ, ఏమైంది?
ఏం చేస్తున్నావు?
ఏం నేను ఏం చేయలే బ్రో. ఎడా ఎవరు
నువ్వు కొట్టు.
ఏ తమ్ నువ్వెవడివిరా?
అసలు, ఎవరు మీరు?
ఏ
మీరు ఎవరు అడగడానికి మీరు ఎవరు?
నువ్వెవడివి? నువ్వు అట్లయితే చేస్తావు ఆడపిల్ల మీద?
నేను ఎప్పుడే మీరు చూసారా?
చూసావా?
ఏడా
రికార్డింగ్ చూపించాలా?
చూపెట్టాలి
రికార్డింగ్ చూపించాలా?
చూపెట్టు చూపెట్టు చూపెట్టు.
రికార్డింగ్ చూపించాలా? అరే నీ ఫోన్ తీరా, నీ ఫోన్లో రికార్డింగ్ తీరా, వీడియో చూపి. ఇగో ఒక నిమిషం, ఇదంతా స్టోరీ వద్దావు.
ఏందది?
ఇది ఎవరు? ఏ క్యా ఏ క్యా
ఆ తొడల మీద చేయడేసింది.
ఏంది చేతులు ఏంది?
చేతులు వేసుడు చెప్పు బాయ్, బోల్ బాత్.
అయినా నీకెందుకు చెప్పు, నేను పోవాలి.
ఏ ఏ ఎత్తొద్దు ఎత్తొద్దు అట్లా
మళ్ళా
ఆవు పోవాలేంటి?
ఎవరు మీరెవరు? నేను ఎందుకు చెప్పాలి మీకు?
ఆవు ఆవు పోయినావు అనుకో, ఏ ఏ న్యూస్ ఛానల్ పడతా నీకు కూడా తెలియదు. మస్తు కొడతారు పోలీసు వాళ్ళు, గలీజ్గా కొడతారు.
వేసుకో ఫస్ట్, నేను పోవాలి, జరగదు ఫస్ట్.
మాట్లాడు, ఏ తమాషాలు తెంగ మాకు. అలా పేరెంట్స్ కంప్లైంట్ చేయాలా? పోలీసు వాళ్ళ దగ్గర పోతే పోక్సో కేసు తెంగుతారు, అర్థమైందా?
అన్నా వదిలేసాను భయం.
వదిలేసుడు కాదు, నువ్వు ఇవి మాట్లాడు కాదు.
కొట్టు, ఆగవాయ్, కొట్టు కొట్టు, నువ్వు కొట్టు.
నై నై మాట్లాడు. నువ్వు ఏం చేస్తున్నావు రా బాబు?
ఓ స్టూడెంట్ ఇదేనా?
ఈ ఏజ్లో మిమ్మల్ని చూసుకుని ఏం నేర్చుకుంటారు?
కాదు, ఏజెంట్ అంటే ఏంది?
నలభై సంవత్సరాలు అంట, నలభై.
ఏ కూసో కూడా
ఏ ఏం చేస్తున్నావు పిల్లతో నీకు తెలుసా?
కూసో కూసో బాయ్, కూసోమను బాయ్.
నేనేం చేయలేదు, నేను అసలు. ఆ పిల్లతో చెప్పించండి.
ఏంది చెల్లి నీకు ఏమేం చేసింది చెప్పు చెల్లి,
చల్.
చెప్పు.
మాట్లాడు గట్టిగా.
చేశాడన్నా, నాతో చాలా
చేసుడేందా?
లేదు, నేను ఎప్పుడు నేను నేను ఎప్పుడు చేశాను
మిస్బిహేవ్ అక్కడ ఇక్కడ టచ్ చేశాడన్నా చాలా.
ప్రూఫ్ చూపియాలా? ప్రూఫ్ చూపియాలా? వీడియోలు ఉన్నాయి డార్లింగ్, అర్థమవుతుందా? అర్థమైందా? ఇది ఏంది వీడియోలు?
ఇప్పుడు ఇదే పెట్టి పోలీస్ కేసు ఇద్దాం ఇప్పుడు.
పోలీస్ కేసు అయితే ఇంకా వేసావా? పోలీస్ కేసు వేస్తావా?
వేస్తానన్నా, వేస్తానన్నా.
వేస్తావా?
భయ?
వద్దు భయ్యా, నాకు ఒక ఫ్యామిలీ ఉన్నారు, నాకు ఇద్దరు పిల్లలు, ఒక భార్య ఉంది.
మరి పిల్లలు ఉన్నప్పుడు ఎట్లా చేస్తావు ఆ సాంగ్ నువ్వు?
సిగ్గులేదా నీకు?
సారీ భయ్యా, నాకు
సారీ ఇప్పుడు ఎట్లా చెప్తావు డార్లింగ్? నువ్వు ఫస్ట్ ముందు చెప్పాలి. ఆ పిల్ల ఏడుస్తుంది చూడాలి, ఆడపిల్ల దిమాకుందా?
మరి నువ్వు లెక్చరర్ కదా, పీజీ అన్నీ చేసింటే ఇవే నేర్పించేది నీకు.
అరే మిమ్మల్ని ఏ నువ్వు తమాషాలు దెంగ మాకు, యాక్టింగ్ దెంగ మాకు కాదా, అర్థమైందా?
ఆ పిల్ల కాలు మొక్కు, ఆ పిల్ల కాలు మొక్కు.
మస్తు మంది చూసి వచ్చినావు.
నాకు ఒక ఫ్యామిలీ ఉన్నారు భయ్యా.
ఫ్యామిలీ ఉన్నప్పుడు దిమాగ్ ఎటు పోయింది?
నేను
ఇట్లా ఎట్లా చేస్తావు చూడు, ఆ పిల్ల ఏడుస్తుంది. దిమాగ్ ఉందా నీకు? ఇంతేనా? లోడల తమాషాలు. మీ ఏజ్ ఏంది? మీ గుద కింద ఎంత ఉన్నాయి? మీరు ఏం చేస్తున్నారు అసలు?
భయ భయ్యా
మిమ్మల్ని చూస్తే భయపడతారు ఎవరైనా పబ్లిక్, అర్థమవుతుందా?
భయ్యా
పిల్లలు కాలేజ్కి వచ్చి చదువుకోనికనే, అర్థమైందా? మీరు ఇట్లా లంగ పూపాలు చేసి ఏ పిల్లలు రా కాలేజ్కి.
టీచర్లు కూడా సేఫ్టీ లేకుంటే ఇంకేడుంటారు ఇంకా?
మీరే ధైర్యం ఉన్నారా వాళ్ళకి? మీరే మొట్ట ఉరుకుతా అంటారా?
భయ్యా సారీ భయ్యా, నీ కాలు పట్టుకుంటా
ఇంకా మీరే చెప్పాలి వాళ్ళకి మోటివేషన్.
నాకు కాదు, ఆమెకు పట్టుకో, ఆమెకు పట్టుకో.
భయ్యా, కేసు పెడతాను భయ్యా.
పట్టుకో.
మా సిస్టర్, సారీ సిస్టర్,
చేసేటప్పుడు తెలియదా?
సారీ భయ్యా, నాకు కేసు పెడితే నా నా
చెప్పు వీడియోలో చెప్పు. నేను ఇట్లా లంగపు పని చేసిన చెప్పు అను.
ఇంకో పారు ఏమైనా
సారీ సిస్టర్, నేను ఇలా నీతో బిహేవియర్ మిస్బిహేవియర్ చేశాను. నేను ఈ ఎప్పటి నుంచైనా నేను ఎవరి మిస్బిహేవియర్ చేయను, ఇదే లాస్ట్. ఎవరైనా ఇంకా మా ఎవరైనా ఆడపిల్లల్ని నేను సిస్టర్గా భావిస్తాను.
మారనా స్కూల్ అప్పటికప్పటికే మారనా, బహుత్ బడా చోరే.
చోరే बहुत బడా
ఏ చాలా వారి నాకన్నా పెద్ద నువ్వు, కానీ నువ్వు చేసే లంగ పనికి నా మొట్ట ఎవరు నీకు రెస్పెక్ట్ చేయడు, గుర్తుపెట్టుకో.
బాయ్, పెద్దోని చిన్న గలీజ్ పనులు చేస్తా
ఇది గిట్ట బయటికి పోయిందనుకో వీడియో మస్తు కొడతారు నేను, అర్థమవుతుందా?
సారీ భయ్యా.
సారీ కాదు గిరి కాదు, దిమాకు అమ్మ. చదువుకున్న పిల్లలు మీరు ఎట్లా చేస్తారా తమాషాలు?
లెక్చరర్ ఏమో బీఈడి పీజీ అవన్నీ అంటే ఇవన్నీ నేర్పించేది కదా.
ఏడవకు చెల్లమ్మ, నువ్వు ఏడవకు.
బాయ్. ఇప్పుడు నెక్స్ట్ టైం ఇట్లా జరిగింది అనుకో, ఇదే వీడియో డైరెక్ట్ న్యూస్ వాళ్ళకి ఇస్తాం, టీవీ నైన్, ఎన్టీవీ అందరికి ఇస్తాం.
లేదు భయ్యా, చేయను భయ్యా, ఇంకా నేను
ఏ
నీ లైఫ్ నీ లైఫ్ ఏమంటే ఊడిచిపోతా బాయ్.
ఎప్పుడు ఇంకా లైఫ్ లైఫ్
నీ ఫోన్ తీసుకో,
ఏ ఇంకోసారి
వద్దు భయ్యా, వద్దు భయ్యా.
నీ ఫోన్ తీసుకో.
ఏ నువ్వు నీ అంతా నువ్వు ఈ పిల్లకి ట్యూషన్ చెప్పడం మానేయాలి.
ఇది
ఓకే భయ్యా,
నువ్వు అలా అయ్యకి చెప్తా అంటే నీ వీడియో బయట పెట్టకపోతే నా పేరు అజయ్ కాదు, గుర్తుపెట్టుకో. నేను సవాల్ చేస్తున్నా.
మీ ఫ్రెండ్స్తో ఎవరు చేసినా కూడా ఇట్లా చెప్పు.
ఓకే భయ్యా, ఎవరు చెప్పరు.
చలో నీ ఫోన్ తీసుకో పో.
నీ ఫోన్ ఇదేనా?
తెలియదు నాకు.
చల్ బయట. అమ్మా గబ్బు కాదు. అరే ఎట్లా చేస్తున్నాడు బాయ్?
గలీ ఏంది బాయ్?
नहीं मारना जी उसको, बहुत बड़ा एज है, क्या मारते उसको?
అరే చంపేయాలి, చంపేయాలి బాయ్, పోతే ఉంది జైలు పోతామేమో మనం.
మన ఏజ్ బాయ్, మన ఏజ్ వాడైతే కొట్టచ్చు బాయ్ అని.
చంపేయాలి. ఇట్లాంటి కొడుకులుంటే అమ్మాయిలకి
అప్పటికి రెండు దెబ్బలు వేసిన, నువ్వేం భయపడకలే, రాడిగా
ఏం మీ ఫ్రెండ్స్లో కూడా సేమ్ ఇట్లా రిపీట్ అయితే మళ్ళీ చెప్పు, వైరల్ చేసిద్దాం దాన్ని.
వైరల్ కాదు, వాడిని చంపేయాలి ఫస్ట్.
కట్ చేయరా ఆపే.